మనిషి ఎన్నేళ్ళు బతుకుతాడు? ఎవరు చెప్పలేరు. ఎందుకంటే ఏ యాక్సిడెంట్‌లోనో పోయారనుకోండి, ఇంక వాళ్ళ ఆయుష్‌తో సంబంధం ఏముంది? మన శరత్ కుమార్ ఉన్నారు కదా! యాక్టర్. ఆయన నూట యాభై ఏళ్ళు బతుకుతా నేను, నన్ను సీఎంను చేస్తే మీకు ఆ చిట్కా చెప్తా అంటాడంట. బహుశా జోక్‌గా అని ఉండొచ్చు. అయినా కూడా ఏందంటే ఆయన వయసు చూస్తే ఆయన ఫిజిక్‌కి తగ్గట్టు ఉండదు. ఉండదు కాదు, ఫిజిక్ అలా ఉండదు. ఒక యాభై ఏళ్ళ వ్యక్తిలాగా ఉంటాడు. అంత యాక్టివ్‌గా. ఇప్పుడు దాన్ని ఇంకొద్ది కొనసాగించామనుకోండి మనం ఆ కథనాన్ని. డాక్టర్ టక్కర్ అనే ఒక ఆయన ఉన్నారు. డాక్టర్ గారు. నూట రెండేళ్ల వయసులో కూడా ప్రాక్టీస్ చేస్తున్నారు. అంటే డాక్టర్గా చేస్తున్నారు. ఆయన కొన్ని చిట్కాలు చెప్తారు. ఏది దీర్ఘకాలం బతకాలంటే ఒకటి, జీవితాన్ని ఆస్వాదించండి. రెండవది, కొత్త కొత్త టెక్నాలజీని అందిపుచ్చుకోండి, సాంకేతికల్ని, అంటే ట్రెండ్కి తగ్గట్టుగా మారండి అని. మూడోది, అసలు మరణం గురించి అంత ఆలోచించొద్దు, దాన్ని ఒక హాస్యంగా తీసుకోండి అని. నాలుగోది, రిటైర్మెంట్ అనే దాన్ని పక్కన పెట్టేయండి. అంటే ఈ వయసు రాగానే నేను పని చేయటం మానేస్తాను. మీరు వృత్తిగతంగా పనిచేయటం మానేయండి, కానీ వ్యక్తిగతంగా పనిచేయండి. మూల కూర్చొని ఒక వాలు కుర్చీలో పొన్నూరులో తయారు చేస్తారు ఇట్లా భారతీయుడి సినిమాలో ఇలా అంటే వస్తాయి కదా, అలాంటి వాటిలో కాళ్ళు పెట్టుకొని పడుకొని, వీలైతే ఒక మరచెంబులో నీళ్లు, చుట్ట అలవాటు లేనోడు ఇంకేది ఉంటే అది అది తాగుతూ హాయిగా జీవితం ఎళ్ళబారుస్తా అనటం కాదు. ఎప్పుడు పని చేస్తూ ఉండాలి ఏదో ఒక పని. ఇది డబ్బులు ఇచ్చేదే కాదు, ఇంట్లో మన అమ్మలు అమ్మమ్మలు చేస్తుంటారు చూడండి, వాళ్ళు ఎంత వయసు వచ్చినా పని చేస్తూనే ఉంటారు. ఇంట్లో పని మనిషిని పెట్టుకుందామని కానీ, ఈ పని వాయిదా వేద్దాం వీళ్ళకి అప్పచెబుదాం కానీ ఉండదు. అలాంటి వాళ్ళకి ఏంటంటే ఆ ఉత్సాహమే వాళ్ళ యవ్వనంగా, అంటే వయసు మీద పడకుండా కాపాడు. కొంతమంది ఉంటారు, నా వయసుతో సమకాలీకులు ఎలా ఉంటారంటే నా పక్కన నిలబడితే అరవై ఏళ్ళలాగా ఉంటారు. తొందరగా వచ్చేసింది వాళ్ళ మీదకి. వాళ్ళు అంటే లైఫ్లో వాళ్ళు ఎదుర్కొన్న అనుభవాలు, వాళ్ళ బాధలు ఎంత మనసులోకి తీసుకొని తీసుకోకుండా ఎవడుంటాడు, అలా తయారయ్యాడు. అది ఈ సందర్భంగా చెప్పదలిసింది. వయస్సు అనేది ఒక నెంబరే కానీ దాని గురించి మనం అంతగా బాధపడాల్సిన అవసరం లేదు. యవ్వనంగా లేదు ఆరోగ్యంగా ఉండాలంటే ఇవి ఆయన చెప్పేది. శరత్ కుమార్ గారు ఆయన కామెడీగా అన్న డాక్టర్ టక్కర్ గారు చెప్పిన నాలుగు సూత్రాలు ఫాలో అవుతూ ఉంటారు చాలామంది. ఫాలో అయితే చాలు. బాయ్.